హలో అండి, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్నటి వీడియోకి అయితే కంటిన్యూషను. సో మురమళ్ళ టెంపుల్ దగ్గర ఆగామని చెప్పాను కదా, ఆ తర్వాత అయితే ఇంక మేము ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. టెంపుల్ దగ్గర నుంచి మా ఇంటికి ఒక 6 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో ఇంక మేమైతే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను వీడియో పెట్టగానే మీకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తాయి. వెంటనే మీరైతే వీడియో చూసేయచ్చు. ఇంకా మీరు పొంగల్ ఏ ఊర్లో సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది కింద అయితే కామెంట్ చేయండి. చాలామంది అయితే వెళ్ళడం కుదరక ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండిపోయారు కదా. సో ఇంకా మేమైతే ఆల్మోస్ట్ కొత్త మురమళ్ళ వచ్చేసాము. కొత్త మురమళ్ళ అయితే దాటేసామన్నమాట. ఇంకా చూసారు కదా, చుట్టూ పొలాలు, కొబ్బరి చెట్లు ఇవన్నీ అయితే ఉంటాయి. ఇంకా ఇక్కడ నుంచి మా ఇంటికి వెళ్ళే వరకు కూడా ఎక్కువగా ఇలాగా కొబ్బరి చెట్లు, చేలు అండ్ అలాగే చెరువులు ఇవన్నీ అయితే ఉంటాయి దారిలోని. సో మధ్య మధ్యలో కొన్ని అదే చిన్న చిన్న విలేజ్లు కూడా ఉంటాయి. ఇలా బోర్డు మీద మన ఊరి పేరు చూడగానే ఎక్కడ లేని సంతోషం వచ్చేస్తుంది కదా ఇంకా. సో అక్కడైతే ఆపి నేనైతే వీడియో తీసుకున్నాను. ఆ తర్వాత ఇంక మళ్ళీ స్టార్ట్ అయ్యి ఇంటికైతే వచ్చేసామన్నమాట. మా ఇంటికి కొంచెం ముందే ఇక్కడ కోడి పందాలు అయితే స్టార్ట్ చేశారు. సో అక్కడైతే వెళ్ళడానికి ఖాళీ లేదు, మొత్తం చాలా బండ్లు అయితే ఉన్నాయి. సో అప్పటికి ఇంకా పందాలు అయితే జరుగుతున్నాయి. మేమైతే ఇంక ఇంటికి వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇక్కడ లోపల దాక్కున్నాం అనమాట. హన్విత ఇంకా మా చెప్పులు, బ్యాగులు ఇవన్నీ చూసి లోపలికి అయితే వచ్చింది.
వెళ్ళండి వెళ్ళండి.
కోడి మాంసం చేస్తున్నారు అక్కడ.
కోడి మాసం చేస్తున్నారంటండి.
ఏది ఏం చేస్తున్నారు చెప్పు.
అర్థం కావట్లేదండి అని చెప్పిన.
కోడి పందాలా?
ఏం చేస్తున్నారు చెప్పు. మా అక్క మా బావగారు వచ్చారు, మరి మీ అమ్మ మీ డాడీ ఎప్పుడు వస్తారు నాకు తెలియదు. అయ్యో అయ్యో బాబు,
తాతయ్య ఎప్పుడు వస్తారా?
ఏ తాతయ్య?
స్వెటర్ మర్చిపోతావేమో అనుకున్నాను.
ఫోనా?
నువ్వు అబ్బో డాడీ.
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, ఇక్కడ
ఎక్కడికి వచ్చేసాడు?
ఇక్కడ కాదు.
వేస్తున్నారు పందాలని. తాతయ్య ఇక్కడ వేస్తున్నారు రా అని.
ఎక్కడ వేస్తున్నారు? రా.
నానమ్మ నువ్వు రండి.
అక్కడ వేస్తున్నారా? ఇక్కడ వేస్తున్నారా?
ఇక్కడే వేస్తున్నారు తోటలోనే.
తోటలో వేస్తున్నారు ఎక్కడ?
మన ఇంటికాడ వేస్తున్నారా?
ఇక్కడ బోల్ జనం ఉన్నారు
భోజనం అన్నారు ఇక్కడ.
ఇక్కడ.
ఆ.
బండి చూసాను, బ్యాగ్ చూసాను, ఇంకా నువ్వు నిన్ను చూసేసాను నిన్న.
కోడి పందాలు వేస్తున్నారని చెప్పడం రాక కోడి మాంసం వేస్తున్నారని చెప్తుంది. ఇంకా బండి చూసి, బ్యాగ్ చూసి, మమ్మల్ని చూసి వచ్చామని చెప్పింది, వచ్చామని తెలిసింది అని చెప్తుంది అనమాట. ఇంకొచ్చేటప్పుడు స్వెటర్ అయితే తీసుకొచ్చాను, అంటే వెళ్ళేటప్పుడు యూజ్ అవుతుందని చెప్పేసి. అంటే సండే నైట్కి వచ్చేయచ్చు అని అనుకున్నాం అన్నమాట. అందుకని చెప్పి స్వెటర్ అయితే తీసుకువెళ్ళాను. ఇంకా పైనే ఉంది, బ్యాగ్ పైనే ఉందని చెప్పి ఇలా తీసి వేసుకుంటుంది. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాము చాలాసేపు, అక్కడే ఆడుతుంది అనమాట. ఇవన్నీ తీసేసి బ్యాగులు అన్నీ ఇంటికి పట్టుకెళ్ళిపోదామని చెప్పి తీస్తుంది. ఇంకా అయితే ఇక్కడ నైట్ ఇంక వీడియో అయితే ఎక్కువగా ఏమీ షూట్ చేయలేదు. ఇక్కడే కాసేపు వీడియో షూట్ చేసిన తర్వాత నెక్స్ట్ డే అయితే కంటిన్యూ చేసేసాను. అంటే నెక్స్ట్ డే కూడా మార్నింగ్ నుంచి కూడా కాదు, ఒక 10:30 11 ఆ టైంకి అయితే వీడియో మళ్ళీ స్టార్ట్ చేశాను. కాసేపు అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండి ఇంకా టీ అది తాగిన తర్వాత ఇంటికైతే వెళ్ళిపోయాము. సో ఇంకా అక్కడితో వీడియో అయితే ఎండ్ చేసేసాను. ఇంక ఇది వచ్చి నెక్స్ట్ డే వీడియో అనమాట. ఇక్కడ బయట కూర్చుని సున్నుండ అవి తింటుంది, సో బాగుందని చెప్తుంది అనమాట. ఆ తర్వాత అక్కడ నుంచి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. చిన్నమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వీరన్న బాబు ఉంటారనమాట. సో అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుందాం కదా అని చెప్పేసి వెళ్తున్నాము. కూడా నేను వస్తానని చెప్పి పువ్వులు తీసుకుని వస్తుంది. ఈ రోడ్డు చివరే కోడి పందాలు అనేవి జరుగుతున్నాయి. సో మేమైతే దగ్గరికి వెళ్ళి అయితే ఏమీ చూడలేదు. ఇంకెక్కడ చూసారు కదా బైక్స్ ఇవన్నీ అంతా, రోడ్డు అయితే ఏమీ ఖాళీ లేదు. ఇక్కడ కోడి పందాలు ఒక 3 డేస్ పర్మిషన్ ఇచ్చినట్టున్నారు. ఒక 3 డేస్ అయితే పందాలు అనేవి వేశారనమాట. ఈ పైనుంచి అయితే కొంచెం కనిపిస్తాయి, అంటే మరీ అంత క్లారిటీగా ఏముండదు అక్కడ ఎక్కడ వేస్తున్నారు ఏంటి అన్నది. సో ఇక్కడ బంగ్లా అనేది కనిపిస్తుంది కదా, సో దాని పక్కనే పందాలు అనేవి వేస్తున్నారు. మేమైతే చూడడానికి ఒకసారి కూడా వెళ్ళలేదు. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నాము. పువ్వులు పెడతానని చెప్పి ఇక్కడ చెల్లి అయితే పువ్వులు పెట్టిస్తుంది. సో ఇక్కడ పూజ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఇంటి ముందు అమ్మవాళ్ళు ఉంటారు కదా, అక్కడ ఆగి దండం పెట్టుకుని ఆ తర్వాత అక్కడ నుంచి పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అక్కడ కదా ఇక్కడ ఎటు చూసినా విలేజ్లో పువ్వుల మొక్కలు ఇవన్నీ అయితే ఎక్కువగా ఉంటాయి.
చూసారు.
ఇదే అండి మా చిన్నాన్న వాళ్ళ ఇల్లు. మా నాన్న వాళ్ళ తమ్ముడిది. అంటే వీడియోలో ఇంకొక పిన్ని వాళ్ళ ఇల్లు అంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు, అందుకని చెప్పేసి క్లారిటీ ఇస్తున్నాను. ఇది వచ్చేసి నాన్న వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇల్లు అనమాట. అక్కడ నుంచి నాన్నమ్మ దగ్గరికి వెళ్ళాము. ఇంకా కొత్త చీరలు అవన్నీ ఉంటే చూపిస్తుంది. ఇది మా అత్తయ్య వాళ్ళు పెట్టారంట, అది చూపిస్తుంది, రేపు పొద్దున కట్టుకుంటానని చెప్పేసి. ఇంకా పిల్లలందరూ కూడా వచ్చారు అక్కడికి, అందరూ ఆడుకుంటున్నారు. ఇక్కడ మాకు స్లైడ్స్ ఉంటాయన్నమాట ఇంటి దగ్గర, దాని మీద జారడానికి అని చెప్పేసి పిల్లలు వచ్చి ఆడుకుంటారు. ఇంకా తర్వాత మళ్ళీ పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇక్కడ అందరూ కలిసి కూర్చొని సరదాగా మాట్లాడుకుంటున్నాం అనమాట. తర్వాత అందరూ కలిసి కోడి పందాల దగ్గరికి అయితే వెళ్ళిపోయారు, బావ బామ్మర్దులు అందరూ కూడాని. ఆ తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చేసాము. వచ్చేసరికి ఇక్కడ నానమ్మ వాళ్ళు పూతరేకులు అయితే చుడుతున్నారనమాట, ఊరు తీసుకెళ్ళడానికి అని చెప్పేసి. ఆ తర్వాత మళ్ళీ మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. సో ఇల్లు వచ్చేసి అమ్మ వాళ్ళ చెల్లి వాళ్ళ ఇల్లు అనమాట, అందుకే ఇంత క్లారిటీ అయితే ఇచ్చాను. అలా మొత్తం రోజంతా గడిచిపోయింది. ఇంకా ఈవినింగ్ టైంలో వచ్చామన్నమాట ఇక్కడికి. కాసేపు అక్కడ ఆడుకుంది హన్విత. తర్వాత అయితే ఇంటికి వచ్చేసాము. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంకా thank you for watching.